Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తలోని ప్రధానాంశాలు.
బంగ్లాదేశ్ కరెన్సీ నోట్లపై షేక్ ముజిబుర్ రెహమాన్ ఫోటోను తొలగించిన ఆ దేశ సెంట్రల్ బ్యాంక్.
ఇక నుంచి యుద్ధ నేరాలపై ఇజ్రాయెల్ ప్రజలు బహిరంగంగా నిరసన ప్రకటించవచ్చు.
హైదరాబాద్లోని యుఎస్ కాన్సులేట్లో విద్యార్థిని సాంకేతిక ప్రశ్నలతో పరీక్షించిన వీసా అధికారి.
తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమన్న సీఎం రేవంత్ రెడ్డి.
పోలీసు హెచ్చరించిన పశువులను తీసుకువెళ్లే వాహనాలను అడ్డగిస్తూనే ఉన్న స్వయం ప్రకటిత నిఘా అధికారులు.
మొహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా తండ్రి, దేశ వ్యవస్థాపక అధ్యక్షుడు, బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజీబుర్ రెహమాన్ చిత్రాన్ని ఆ దేశ కరెన్సీ నోట్లపై నుంచి తొలగించనున్నట్లు వార్తా సంస్థ ఢాకా ట్రిబ్యూన్ తెలిపింది. కాగా ఆయన కుమార్తె షేక్ హసీనా గత సంవత్సరం ప్రధానమంత్రి పదవి నుంచి వైదొలిగిన తర్వాత దేశం నుండి అనధికారికంగా నిష్క్రమించారు. అభిజ్ఞ వర్గాల నివేదికల ప్రకారం బంగ్లాదేశ్ ఇటీవల కొత్తగా రూపొందించిన నోట్లతో చిత్రాలను తీసేశారు. నిన్న బంగ్లాదేశ్లోని అధికారులు కొత్త సిరీస్ కరెన్సీ నోట్లను విడుదల చేసినట్లు తెలిసింది. వీటిలో మొదటిసారిగా ముజీబుర్ రెహమాన్ ఫోటో లేకపోవడం విశేషం. కరెన్సీ నోట్లపై మునుపటి డిజైన్ తొలగించిన కొత్త నోట్లను బ్యాంకు జారీ చేసిందని ఆయా వర్గాలు విశ్వసిస్తున్నాయి. బంగ్లాదేశ్ కేంద్ర బ్యాంకు సీనియర్ అధికారిని ఉటంకిస్తూ వచ్చిన వార్తల ప్రకారం కొత్తగా రూపొందించిన కరెన్సీ సిరీస్లో ఇకపై వ్యక్తుల ఫోటోలు ఉండవు. కొత్త బ్యాంకు నోట్లపై ఇప్పుడు సహజ ప్రకృతి దృశ్యాలు, చారిత్రాత్మక ప్రదేశాలు మొదలైనవి ఉన్నాయి. ఇవి బంగ్లాదేశ్ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శిస్తాయి. కొత్త కరెన్సీ నోట్లపై దేవాలయాలు, బౌద్ధ ప్రార్థనా స్థలాల చిత్రాలను కూడా ఉన్నాయి. మొత్తం తొమ్మిది డినామినేషన్లలో మూడు ఇప్పటి వరకు జారీ చేశారని, మిగిలిన డినామినేషన్లను తర్వాత ప్రవేశపెడతామని సెంట్రల్ బ్యాంక్ వర్గాలు తెలిపాయి. అయితే ప్రస్తుతం ఉన్న నోట్లు, నాణేలు చలామణిలో కొనసాగుతాయని బ్యాంక్ అధికారి తెలిపారు. ముఖ్యంగా నోట్ల రూపకల్పనలో ఇటీవల మార్పు, రాజకీయ పరిణామాలు బంగ్లాదేశ్ కరెన్సీ రూపాన్ని ప్రభావితం చేయడం ఇదే మొదటిసారి కాదు. ఇలాగే బంగ్లాదేశ్లో బ్యాంక్ నోట్లపై మొదటి నుంచి షేక్ ముజీబుర్ రెహమాన్ చిత్రాలు లేవని, వీటిని చాలా కాలం తరువాత మాత్రమే ప్రవేశపెట్టారని ఆ వర్గాలు పేర్కొనడం యాదృచ్ఛికం.
గత వారం ఇజ్రాయెల్ ప్రతిపక్ష నాయకుడు యోరో గొలాన్ పబ్లిక్ రేడియోకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, ఒక వివేకవంతమైన దేశం పౌరులపై యుద్ధం చేయదు, ఒక అభిరుచిగా శిశువులను చంపదు, అక్కడ జనాభాను బహిష్కరించాలనే లక్ష్యంగా పెట్టుకోదు అని ప్రకటించిన అంతర్జాతీయంగా వార్తల్లోకి ఎక్కాడు. కాగా గాజాలో ఇజ్రాయెల్ యుద్ధ నేరాలకు పాల్పడుతుందని సూచించడం చాలా తీవ్రమైన వాదన కాదు. కాల్పుల విరమణ విఫలమైన తర్వాత మొదటి రెండు నెలల్లో గాజా మరణించిన వారిలో ఎనభై రెండు శాతం మంది పౌరులేనని సైన్యం స్వయంగా అంగీకరించింది. ఆల్ నజ్జర్ కుటుంబానికి చెందిన తొమ్మిది మంది పిల్లలు లేదా ఇజ్రాయెల్ వైమానిక దాడి తర్వాత గాజాలోని ఫైమీ ఆల్ జర్జావి పాఠశాలలో సజీవదహనం అయిన వారు, ఇవన్నీ ఈ క్రూరమైన వాస్తవికతకు రక్తపు సాక్ష్యాలు. కానీ కొద్ది రోజుల తర్వాత గోలన్ తన మనసు మార్చుకొని ఛానల్ ట్వెల్వ్ మీట్ the ప్రెస్లో మాట్లాడుతూ ఇజ్రాయెల్ గాజాలో యుద్ధ నేరాలకు పాల్పడలేదు, సరదా కోసం శిశువులను చంపదు అని నొక్కి చెప్పాడు. గోలన్ మాట మార్చడానికి కారణం ఎన్నికల లెక్కల్లో ఉంది. ఇజ్రాయెల్ దినపత్రిక మారివ్ నిర్వహించిన పోల్లో గోలాన్ డెమోక్రాట్స్ పార్టీ పబ్లిక్ రేడియోలో తన ప్రారంభ ఇంటర్వ్యూ తర్వాత నెసెట్లో పదహారు నుండి పన్నెండు సీట్లకు పడిపోయిందని తేలింది. అయితే ఛానల్ ట్వెల్వ్ నిర్వహించిన తదుపరి పోల్లో ఐదు శాతం మంది సర్వేయర్లు గోలాన్ వ్యాఖ్యల తర్వాత ఆయనకు ఓటు వేయబోమని చెప్పారు. కానీ ఏడు శాతం మంది ఆయన చెప్పిన దాని కారణంగా ఆయనకు ఓటు వేయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. ఇటీవల నెలల్లో నేతన్యాహు అతని ప్రభుత్వాన్ని నేరుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న ఏకైక ప్రతిపక్ష వ్యక్తిగా గోలన్ కనిపించడం వల్ల ప్రయోజనం పొందాడు. ప్రభుత్వ వ్యతిరేక నిరసన ఉద్యమంలో అతని ప్రాముఖ్యత తదనుగుణంగా పెరిగింది. ఈ విషయంలో తాజా మార్పు అతని ఇమేజ్ను మరింత బలోపేతం చేస్తుంది. అయినప్పటికీ పిల్లలను ఒక అభిరుచిగా చంపడం అనే వ్యాఖ్య తర్వాత గోలన్కు పన్నెండు సీట్లు ఇచ్చిన మారివ్ పోల్ కూడా ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడిస్తుంది. ఇజ్రాయెల్ ఉద్దేశపూర్వకంగా గాజా పిల్లలను చంపిందని ఆరోపించడం పూర్తిగా చట్టవిరుద్ధమైన రాజకీయ వాతావరణంలో యూదులలో ఎనభై రెండు శాతం మంది సామూహిక బహిష్కరణను సమర్థిస్తున్నారు. నలభై ఏడు శాతం మంది స్వాధీనం చేసుకున్న నగరాలను బైబిల్ స్థాయిలో వధించడాన్ని సమర్థిస్తున్నారు. ఏదో విధంగా పది శాతం కంటే ఎక్కువ మంది యూదు ఇజ్రాయెళ్ళు ఇప్పటికీ ఈ దురాఘాతాలను క్షమించిన రాజకీయ నాయకుడికి మద్దతు ఇస్తున్నారు. యోర్ గొలాన్ అభిప్రాయం ప్రకారం ఇజ్రాయెల్లోని ఇరవై శాతం కంటే ఎక్కువ మంది జనాభా తమ దేశం గాజాలో యుద్ధ నేరాలకు పాల్పడుతుందని నమ్ముతున్నారని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మార్చి ప్రారంభంలో ఇజ్రాయెల్ ఏకపక్షంగా కాల్పుల విరమణను ఉల్లంఘించినప్పటి నుండి గాజాలో సైన్యం యుద్ధ నేరాల అవగాహన రాడికల్ లెఫ్ట్ పాలస్తీనియన్ సమాజాన్ని దాటి విస్తృత ప్రధాన స్రవంతి చర్చల్లోకి వెళ్ళింది. ఇజ్రాయెల్ గాజాలో యుద్ధ నేరాలు చేయడానికి సైనికులను పంపుతుంది అని ఇటీవల చెప్పిన మాజీ ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ మోషే యలోన్లో కూడా ప్రకటించడం గమనార్హం. ఇదిలా ఉండగా గాజాలో చంపేసిన పాలస్తీనియన్ పిల్లల ఫోటోలను పట్టుకుని నిరసన ప్రదర్శనలో పాల్గొనే మాజీ న్యాయమూర్తులు, ఇతర సీనియర్ అధికారుల ప్రదర్శనలు పెరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గొలాన్ తిరోగమనం నిరాశపరిచింది. ముఖ్యంగా నేతన్యాహుకు ప్రత్యామ్నాయంగా తనను తాను నిలబెట్టుకున్న వ్యక్తి నుండి అతని వ్యక్తిగత వైఖరిని ప్రతిబింబించే మారుతున్న రాజకీయ దృశ్యం కంటే ముఖ్యమైనది. ఈ స్వరాలు ప్రధాన స్రవంతి చర్చల నుండి మినహాయించారు. అంటే అవి ఉనికిలోకి లేవని లేదా అవి పెరగడం లేదని కాదు. ఇది ఇజ్రాయెల్ మీడియా రాజకీయ పిరికితనం, నైతిక దివాలను మాత్రమే వెల్లడిస్తుంది.
హైదరాబాద్లోని యుఎస్ కాన్సులేట్లో వీసా అధికారి ఒకరు ఎఫ్ వన్ ఇంటర్వ్యూ సందర్భంగా ఒక విద్యార్థిని ఇంజనీరింగ్ సంబంధిత సాంకేతిక ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. ఈ ఇంటర్వ్యూ రెడ్డిట్ వెబ్సైట్లో ఇమ్మిగ్రేషన్ వీసా కమ్యూనిటీలపై చర్చకు దారితీసింది. మొన్నటికి మొన్న మే ముప్పైన జరిగిన వీసా ఇంటర్వ్యూ వివరాలను పంచుకుంటూ ఆ విద్యార్థి ఇంటర్వ్యూను తన ముప్పై ఏళ్లలోపు యంగ్ అమెరికన్ అధికారి నిర్వహించారని చెప్పారు. కాగా అమెరికా కాన్సులేట్లో సాగిన ఈ ఇంటర్వ్యూలో మొదట విద్యా నేపథ్యం, విశ్వవిద్యాలయ దరఖాస్తులకు సంబంధించిన ప్రామాణిక ప్రశ్నలతో ప్రారంభమైందని ఆయన అన్నారు. అయితే వెంటనే ఆ అధికారి సాంకేతిక ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. రెడ్డిట్లోని పోస్ట్ ప్రకారం ఆ ఇంటర్వ్యూ నిర్వహించిన అధికారి డేటా స్ట్రక్చర్లు, మెషిన్ లెర్నింగ్ బేసిక్స్, శ్రేణులు, లింక్డ్ జాబితాల మధ్య తేడాలు, లీనియర్ రిగ్రెషన్కు సంబంధించిన ప్రశ్నలను అడిగారు. అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చినప్పటికీ దురదృష్టవశాత్తు మీ వీసా తిరస్కరించాం, మీరు తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు అని వీసా అధికారి అన్నారు. ఇంటర్వ్యూ ఫలితం తర్వాత ఆ విద్యార్థి రెడిట్ వినియోగదారులకు కొన్ని ప్రశ్నలు సంధించారు. ఎవరైనా ఇలాంటి ఇంటర్వ్యూని ఎదుర్కొని ఉంటే నా తదుపరి ప్రయత్నంలో మెరుగుపరుచుకోవడానికి సూచనలు ఇవ్వండి, నేను నిజంగా కృతజ్ఞుడును అని రాశారు. దీనికి ఒక నెటిజన్ స్పందిస్తూ, కొన్నిసార్లు యుఎస్ ఇంటర్వ్యూ అధికారులు మీరు ఎంత సిద్ధంగా ఉన్నారో పరీక్షిస్తున్నారు. మీరు డేటా సైన్స్లోకి వెళితే వారు బలమైన సాంకేతిక సమాధానాలను ఆశించవచ్చు. మరొక నెటిజన్ మాట్లాడుతూ, మీ ప్రాజెక్టు వివరణ, విశ్వవిద్యాలయాల ఎంపిక బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ బహుశా మీ విద్య ఉద్దేశం గురించి ఇంటర్వ్యూ అధికారిని ఒప్పించకపోవచ్చు. ఇదిలా ఉండగా హైదరాబాద్లోని యుఎస్ కాన్సులేట్లో విద్యార్థి వీసా తిరస్కరణలు సర్వసాధారణం. అయితే అధికారుల సాంకేతిక ప్రశ్నలు కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తున్నాయి.
నేడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణను ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈ మేరకు అన్ని రంగాల నిపుణుల మద్దతు కోరుతున్నారని అన్నారు. తెలంగాణ రైజింగ్ తమను నడిపించే మంత్రమని, ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దడమే తమ ఆలోచనని ముఖ్యమంత్రి తెలిపారు. తను పదవి బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి రాష్ట్ర పురోగతి, ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్నానని సీఎం తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో విద్యా సంస్థలను పునరుద్ధరించిందని ఆయన పేర్కొన్నారు. మహిళా సాధికారతను ప్రోత్సహించడానికి ఇందిరా మహిళా శక్తి విధానాన్ని రూపొందించామని సీఎం అన్నారు. తెలంగాణలో మహిళలు ఇప్పుడు తమ వ్యాపారాలను స్థాపించుకోగలుగుతున్నారని ఆయన అన్నారు. అంతేకాదు, తెలంగాణలో మహిళలకు బస్సు సర్వీసులు ఉచితంగా అందిస్తున్నామని ముఖ్యమంత్రి హైలైట్ చేశారు. తెలంగాణలో రైతులకు రెండు లక్షల రుణమాఫీని తీసుకొచ్చాం. దీని కారణంగా పద్నాలుగు లక్షల మంది రైతులు ప్రయోజనం పొందారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. భూమి సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం భూభారతి పథకం ప్రవేశపెట్టిందని సీఎం పేర్కొన్నారు. రాజీవ్ యువ వికాసం పథకం యువతకు ఆర్థిక సాయం అందించడానికి రూపొందించామని ఆయన అన్నారు. విద్య విషయంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల విద్యార్థులకు ఉపయోగపడే Young India integrated residential school స్థాపనకు సంబంధించి సీఎం ప్రధానంగా ప్రస్తావించారు. గోష్మహల్ పోలీస్ గ్రౌండ్స్లో కొత్త ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నిర్మిస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. గత దశాబ్దంలో ఎస్సీలు సవాళ్లను ఎదుర్కొన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఉపవర్గీకరణ కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచిందని సీఎం వ్యాఖ్యానించారు. ఇంకా ఫైన్ రైస్ పథకం తెలంగాణలో ముప్పై లక్షల మందికి ప్రయోజనం చేకూర్చిందని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్దెనిమిది నెలల్లో వివిధ అంతర్జాతీయ భాగస్వాముల నుండి మూడు లక్షల కోట్ల పెట్టుబడులను పొందిందని ఆయన అన్నారు. మూసీ నది పునరుద్ధరణకు బాపు ఘాట్ను అంతర్జాతీయ ప్రదేశంగా ప్రోత్సహించడానికి మేము కృషి చేస్తున్నామని సీఎం అన్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాను సమర్థవంతంగా ఎదుర్కొన్నందుకు తెలంగాణ పోలీసులను సీఎం ఈ సందర్భంగా ప్రశంసించారు. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీని విజయవంతంగా నిర్వహించడం వల్ల తెలంగాణలో పర్యాటకాన్ని ప్రోత్సహించడంలో మాకు సహాయపడింది. పర్యాటక శాఖ అంకితభావంతో చేసిన కృషి వల్లే ఈ విజయం సాధ్యమైందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
బక్రీద్కు కేవలం వారం మాత్రమే మిగిలి ఉండటంతో నగరానికి పశువుల రవాణా పెరిగింది. మరోవంక పోలీసుల హెచ్చరికలను కూడా పరిగణనలోకి తీసుకోకుండా గో సంరక్షణ సంఘం బృందాలు బలి జంతువులను తీసుకువెళ్లే వాహనాలను ఆపుతూనే ఉన్నాయి. గత రెండు రోజుల్లో పశువుల వ్యాపారులు నగర శివారుల్లో మూడు చోట్ల గో సంరక్షణ బృందాలను ఎదుర్కొన్నారు. రంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి, షాద్నగర్, ఇబ్రహీంపట్నంలోని రామచంద్రపురం వద్ద పశువుల వ్యాపారులను ఈ బృందాలు ఆపాయి. తెలంగాణలో ఆవులు, దూడలను వధించడంపై నిషేధం ఉంది. కానీ వధకు తగిన ధృవీకరణ పత్రం జారీ చేస్తే ఎద్దులు, గేదెలను వధించవచ్చు. ఎద్దులు, గేదెలను తీసుకువెళ్లే వాహనాలను కూడా గోరక్షకులు చట్టవిరుద్ధంగా ఆపుతున్నారని ఒక వ్యాపారి చెప్పారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ సమస్య మరింత జటిలమవుతోంది. ముఖ్యంగా బక్రీద్ సందర్భంగా ఇది మరింత తీవ్రమవుతుంది. ఎందుకంటే జంతువులతో కూడిన ట్రక్కులు మరిన్ని వస్తాయని వారికి తెలుసు. చివరికి మేము భారీ నష్టాలను చవిచూస్తున్నాము. దాని నుండి మేము కోలుకోలేకపోతున్నామని ఆ వ్యాపారి వాపోయారు. ఈ మేరకు ఘర్షణల సమాచారంతో ఏఐఎంఐఎం ఎమ్మెల్సీ మీర్జా రెహమత్ బేగ్ జోక్యం చేసుకుని పోలీస్ స్టేషన్లలో గ్రూపులపై కేసులు నమోదు చేశారు. గోరక్షకులు వాహనాలను ఆపి పశువుల వ్యాపారులపై దాడి చేసినట్లు ఫిర్యాదులు అందిన తర్వాత ఏఐఎంఐఎం సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు ఫిర్యాదులు చేసింది. వారిపై సంబంధిత పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేస్తున్నామని ఎమ్మెల్సీ మీర్జా రెహమత్ బేగ్ అన్నారు. కాగా జూన్ ఏడున బక్రీద్కు ముందు నగర పోలీసులు గట్టి నిఘా నిర్వహిస్తున్నారు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని పోలీసులు గోరక్షక్ సభ్యులను హెచ్చరించారు. కార్యకర్తల వద్ద ఏదైనా సమాచారం ఉంటే అధికారులకు అందించాలని కోరారు. త్వరిత ప్రతిస్పందనకు హామీ ఇచ్చారు. హైవేలను అనుసంధానించే అన్ని ప్రధాన జంక్షన్లలో చెక్పోస్టులను ఏర్పాటు చేయడం ద్వారా నగరంలోకి ఎటువంటి నిషేధిత జంతువు రవాణా చేయకుండా చూసుకోవడానికి పోలీస్ శాఖ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా మరో వ్యాపారి మాట్లాడుతూ, ఈ సందర్భంగా ఏవైనా ఇబ్బందులను నివారించడానికి నగరంలోని అన్ని జోన్లలో, ముఖ్యంగా సౌత్ జోన్లో పోలీసులు చెక్పోస్టులను ఏర్పాటు చేశారు. అయితే పోలీసుల హెచ్చరికలు చేసినప్పటికీ గో సంరక్షణ బృందాల వేధింపులు కొనసాగుతున్నాయి. గతంలో అనేక సందర్భాల్లో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ప్రజలకు, గోరక్ష సభ్యులకు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ అధికారులు చట్ట అమలు సంస్థలకు మాత్రమే జంతువులను తీసుకువెళ్లే వాహనాలను ఆపడానికి లేదా తనిఖీ చేయడానికి అధికారం ఉందని నొక్కి చెప్పారు.
వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.